ఇన్సిడెంట్ అయినప్పుడు ఎవరైనా పర్సన్కి ఏదైనా అయినప్పుడు వాళ్ళ ఇంట్లో తొందరగా రీచ్ అవుతుంది న్యూస్. కొన్ని టైంలో ఇవి చూసి కూడా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు రియాక్ట్ అయిన రోజులు చాలా ఉన్నాయి నా దగ్గర. నేను చూసినంత వరకు నా న్యూస్లలో కూడా కొన్ని న్యూస్ పేపర్లో రానప్పుడు కూడా వేటు న్యూస్లో చాలా వచ్చినాయి న్యూస్ అట్లా. వస్తుంది వర్డ్ అనేటప్పుడు. అందరికీ నమస్కారం. నా పేరు ఆచార్య గాలిపల్లి చోళేశ్వరాచారి. నేను ఒక మైక్రో ఆర్టిస్ట్ని, లీఫ్ ఆర్టిస్ట్ని, రైటర్ని. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మైక్రో ఆర్టిస్ట్గా పేరు పొందాను. ఈ ఆర్ట్ వర్క్లో నేను వెయ్యికి పైగా శిల్పాలను చెక్కడం జరిగింది. చాక్ పీస్ మీద, పెన్సిల్ మీద మరియు బియ్యపు గింజల మీద చెక్కడం జరిగింది. ఇలాంటి మైక్రో ఆర్ట్స్ని ద్వారా పేరు సంపాదించాలనే ఒకే ఒక ఆశయంతో మరియు నాకు, నా ఇంటికి, మా ఊరికి ఒక మంచి పేరు తీసుకురావాలనే ఒకే ఒక ఉద్దేశంతోని ఈ ఆర్ట్ను నేను ఎంచుకోవడం జరిగింది. దీంతోపాటు నేను ఈ మధ్యనే లీఫ్ ఆర్ట్ అనేది ఎక్కువగా ప్రాచుర్యం పొందుతున్నది కాబట్టి దీన్ని మీద అనేక రాజకీయ నాయకుల యొక్క చిత్రాలను మరియు లోగోలను, వారి యొక్క జన్మదిన శుభాకాంక్షలను, దేవతామూర్తులను ఈ లీఫ్ మీద చెక్కి నా యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరుగుతుంది. నా భక్తి పారవస్యాన్ని కూడా దీని నుంచి పెంపొందించడం జరుగుతుంది. ఈ మధ్యనే శివరాత్రికి ఒకే శిల్పం మీద నూట ఎనిమిది శివలింగాలు చెక్కడం జరిగింది. వివిధ రాజకీయ నాయకులు వీటితో పాటు ఇప్పటి వరకు మూడు వందల డెబ్బై వరకు లీఫ్ ఆర్టును నేను చెక్కి వివిధ పత్రికా రూపంలో ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది. ఎప్పటికైనా ఆర్టులో ఒక అత్యున్నత శిఖరాన్ని అధిరోహించాలని, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును ఒక ఆర్టిస్టుగా నేను రు పేరు తెచ్చుకోవాలని, తద్వారా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ ఆర్టిస్టులలో నా పేరు కూడా చేరాలనే ఒక ఉద్దేశంతోనే ఈ ఆర్ట్ కోసం నేను కృషి చేస్తున్నాను. నేను నేను చేస్తున్నటువంటి ఈ కళ దృష్టిని దృష్టిలో పెట్టుకొని శ్రీశ్రీ కళావేదిక అనే సాహితీ సామాజికవేత్త కళాకారుల సాహితీ వేదికలో నన్ను ప్రస్తుతం జాతీయ ఉపాధ్యక్షునిగా కూడా నన్ను పెట్టి ఎందరో యువకులకు నా నుండి ప్రోత్సాహం పొంది వాళ్ళు కూడా ఆర్ట్‌లో గాని, కళాకారులుగా సమాజానికి సేవ చేస్తారనే ఉద్దేశంతో నన్ను ఆ సంస్థ గుర్తించడం జరిగింది. నేను తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్‌లో ఆర్ట్ టీచర్‌గా పనిచేస్తున్నాను. నా నుండి ఇన్‌స్పిరేషన్ పొంది ఎందరో విద్యార్థులు ఈ యొక్క చిత్రకళలో, ఈ ఆర్ట్‌లో ఆహ్, లీఫ్ ఆర్ట్ గాని, చాక్ పీస్ మీద ఉండే మైక్రో ఆర్ట్‌ని గాని వాళ్ళు నేర్చుకోవడం జరుగుతుంది. వివిధ సందర్భాల్లో వాళ్ళు కూడా ప్రోత్సాహకంగా ఉ- కొత్తగా వాళ్ళ యొక్క ఉన్నతంగా ఆలోచిస్తున్నారు. సిరిసిల్ల పట్టణంలోని మా యొక్క పూర్వ విద్యార్థి ఇలాంటి క్రాఫ్ట్ వర్క్స్ నుంచెల్లి కూడా ఒక ఆహ్, షార్ట్ ఔట్ షాప్‌ను కూడా ఆన్ చేసుకొని ఆన్‌లైన్ ద్వారా చాలా వివిధమైనటువంటి క్రాఫ్ట్‌ని గిఫ్ట్ ప్యాకింగ్‌గా చేయడం జరుగుతుంది. ఈ యొక్క నేను ఇక ఆర్టిస్ట్‌గా ఎదగడంలో ప్రముఖ పాత్ర ఎవరిదంటే నన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేస్తున్నారంటే పాత్రికేయ మిత్రులు ఎక్కువగా నాకు హెల్ప్ చేస్తున్నారు. వారందరికీ ఈ సందర్భంగా ప్రత్యేకటువంటి కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నా దగ్గరికి సంప్రదించినటువంటి వే టూ న్యూస్ వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎన్నో సందర్భాలలో నేను చేసినటువంటి ఆహ్, ఆర్ట్ వర్క్స్‌ని అతి తక్కువ సమయంలో నేను ఇచ్చేటువంటి ఆహ్, సమయభావాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రపంచానికి ఎన్నో సందర్భాలలో వాళ్ళు నా ఆర్ట్‌ని పరిచయం చేయడం జరిగింది. అందుకనే ఈరోజు ఈ యొక్క వే టు ఎస్ఎంఎస్ యొక్క ఆహ్, లోగోని నేను ఈ రావి ఆకు మీద ప్రత్యేకమైనటువంటి ఈ రావి ఆకు మీద చెక్కడం జరిగింది. దీని ద్వారా నా ఈ సంస్థ మరెందరో కళాకారులకు మరెన్నో న్యూస్‌ని జెన్యూన్‌గా చూపిస్తుంది కాబట్టి దీన్ని ఆదరణగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా మునుముందుకు వెళ్ళాలని, ప్రజల్లో ఇంకా ముందుకెళ్ళాలని, ఒక ప్రత్యేకమైనటువంటి న్యూస్‌ని, జెన్యూన్ న్యూస్‌ని ఆహ్, సమాజానికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దీనికి యాజమాన్యానికి కూడా నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు. ఇంతవరకు నేను చేసినటువంటి మైక్రో ఆర్ట్స్‌కి ఇంతవరకు ఎనిమిది ప్రపంచ రికార్డు, వరల్డ్ రికార్డ్స్‌ని సాధించడం జరిగింది. రెండు వేల పన్నెండు నుంచెల్లి మొదలుకొని ఇప్పటి వరకు నేను ఎనిమిది వరల్డ్ రికార్డ్స్ సాధించాను. వీటితో పాటు అత్యున్నత పురస్కారం అంటే ఆహ్, విశ్వకర్మ లెజెండరీ అవార్డు లాంటివి ఎన్నో అవార్డులను పొందడం జరిగింది. రెండు వేల పదమూడులో నేను ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం యొక్క గుర్తింపు అవార్డును పొందడం జరిగింది. రెండు వేల పదిహేడు తెలంగాణ ప్రభుత్వంచే ఉత్తమ కళాకారునిగా అవార్డు తీసుకోవడం జరిగింది. రెండు వేల పదమూడులో సైకత శిల్పిగా జగిత్యాల జిల్లా కలెక్టర్ మరి మినిస్టర్ గారి చేతుల మీద అవార్డు తీసుకున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో సిరిసిల్ల కలెక్టర్ గారు పాఠశాల సందర్భంగా ప్రద సందర్శించిన సందర్భంలో నా యొక్క చిత్రకళని, నా ఆర్ట్‌ని గుర్తించి నాకు ఉత్తమ ఆర్ట్ టీచర్‌గా నాకు జ సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ఆ టీచర్లలో ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు ఇవ్వడం జరిగింది. ఇలాంటి అవార్డ్స్ నన్ను ఇంకా ప్రోత్సహిస్తున్నాయి. ఈ ప్రోత్సాహం, ఈ అభిమానం ఉన్నంత వరకు ఈ ఆర్ట్‌ని ఇంకా మునుముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.